హాయ్ ఫ్రెండ్స్, నేను షార్ట్ వీడియోలో చెప్పాను కదా కుంభకర్ణ ప్రాజెక్ట్ గురించి ఫుల్ డీటెయిల్స్ మీకు త్వరలో లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తానని.
ఇది ఎప్పుడు పెట్టారు?
అయితే ఈ ప్రాజెక్ట్ ఎక్కడుంది ఏంటి అనే డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి kia motors దగ్గర నుంచి penukonda వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది. Kia motors దాటిన వెంటనే మనకు ఒక రైల్వే గేట్ అయితే వస్తుంది. దాని తర్వాతనే ఈ కుంభకర్ణ ప్రాజెక్ట్ అయితే ఉందండి. ఇక్కడికైతే ఒక వెకేషన్ అంటే హాఫ్ డే వన్ డే vacation లాగా అయితే వెళ్ళొచ్చు. లోపల అయితే ఏం పెద్దగా ఏం ఉండదు, కానీ బయట కిడ్స్ కోసం అయితే చిన్న పార్క్ లాగా అరేంజ్ చేశారు. పార్క్ లాగా ఉంటుందన్నమాట బయట. ఇది వచ్చేసి ఇప్పుడు నేను చూపిస్తుంది లోపల అనమాట. లోపల ఊరికే వెళ్ళి చూసి రావాలంతే. మనము మాట్లాడితే రీసౌండ్ వస్తుందన్నమాట. లోపల మనకు చాలా పెద్దగా వినిపిస్తుంది మనం మాట్లాడేది. ఇంకా మనకు బయట అయితే ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేవి ఉయ్యాల, ఇంకా జారబండ, ఇంకా కొన్ని ట్రైను అలాంటి గేమ్స్ అయితే ఉన్నాయి. నేనైతే కాసేపు చిన్నపిల్లని అయిపోయాను అనుకోండి, అది వేరే విషయం. నాకైతే ట్రైన్ అదేంటో తెలియదండి, నాకైతే ఎక్కడికి వెళ్ళినా కూడా ట్రైన్ చూడగానే ట్రైన్ ఎక్కాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకు మరి మీకు కూడా ఎవరికైనా అలా అనిపిస్తుందా? నాకు ట్రైన్ అంటే భలే ఇష్టం అండి. ఇదిగో ఇక్కడ ఉంది కదా ట్రైన్, ఆ ట్రైన్ చూడగానే నాకు ఎందుకో ఎక్కాలనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఫోటో తీసుకుంటా ఉంటే ఆయన ఇది చిన్నపిల్లలకి మేడం అని చెప్తున్నారు. నేనైతే ఊరికే అక్కడ ఫోటో అయితే తీసుకున్నాను. ఇంకా క్యామెల్ రైడ్, హార్స్ రైడ్ కూడా ఉన్నాయి. ఈచ్ పర్సన్కి వచ్చేసి 50 రూపీస్ అంట. ఒక రౌండ్ తీసుకెళ్తారు. మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ వచ్చేసి 10 రూపీస్ అండి. ఈచ్ పర్సన్కి 10 రూపీస్ టికెట్. ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే హార్స్ రైడింగ్ చేశారు. నేనైతే ఊరికే వీడియో తీసాను అంతే. ఆయన వెళ్ళారు హార్స్ రైడింగ్కి. వాళ్ళు మామూలుగా ఫస్ట్ అడుగుతారనమాట మనకి, ఫాస్ట్గా వెళ్ళాలన్నా స్లోగా వెళ్ళాలన్నా అని. మనము ఎలా అడిగితే అలా తీసుకెళ్తారు. మామూలుగా జనరల్గా మనకి హార్స్ రైడింగ్ ఇలా ఉన్న దగ్గర కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కదా, ఇక్కడైతే పెద్దగా క్రౌడ్ అయితే లేరు. మీరు ఎంజాయ్ చేయాలి హార్స్ రైడింగ్, కొద్దిగా టైం స్పెండ్ చేయాలి అనుకుంటే ఇక్కడికైతే వెళ్ళొచ్చండి. ఇంకా నెక్స్ట్ మనకి రైల్వే గేట్ దాటుతానే ఇది టెంపుల్ అయితే వస్తుందండి. ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంది పక్కనే. టెంపుల్ కూడా బాగుందండి. నెక్స్ట్ మనకి పార్క్ చూసాం కదా ఇందాక, దాని పక్కనే మనకి కుంభకర్ణ రెస్టారెంట్ అయితే ఉందండి. నాన్ వెజ్ వెజ్ అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయండి రెస్టారెంట్లో. వన్ డే బాగా టైం అయితే స్పెండ్ చేసి రావచ్చు. ఇంతే అండి ఇంకే video. Thanks for watching. Please like, share and subscribe my YouTube channel.